జీవితంపై వ్యామోహం తగ్గిపోయి భగవంతుడి సాన్నిధ్యంలో గడపాలని సన్యాసం తీసుకున్న వాళ్ళు హిమాలయాలకు వెళ్లి తపస్సు చేసుకుంటారు, లేదంటే ప్రశాంతంగా జీవిస్తారు. ఎన్నికల్లో ఓడిపోతే హిమాలయాలకు వెళ్ళిపోదామని ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా ఆలోచిస్తున్నారా ఏమో. జగన్ మాటలు వింటుంటే సన్యాసులకు పొలిటికల్ లీడర్ల నుంచి పోటీ తప్పదేమో అనిపిస్తోంది.
Why not 175 అంటూ మాయాలోకంలో బతికిన జగన్కు ఆంధ్ర జనం దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి 11 సీట్లే కట్టబెట్టారు. ఎగ్జిట్ పోల్ సర్వేలు కూడా ఊహించని రీతిలో జనం తీర్పు చెప్పారు. అరే, ఇంత తక్కువ ఎలా వచ్చాయని సామాన్యులు సైతం ఆశ్చర్యపోయారు. మరి 5 ఏళ్లు పాలించి జనానికి లక్షల కోట్లు పంచిపెట్టినట్టు చెప్పుకున్న మాజీ సీఎం జగన్కు ఎలా ఉండాలి? ఎన్నికల ఫలితాలు చూశాక ఆయన నైరాస్యంలో కూరుకుపోయారు. ఇక రిజల్ట్ చూశాక షాక్ అయ్యా, ఇదేంటి ఇంత చేస్తే రిజల్ట్స్ ఇలా వచ్చాయి, అసలు అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనిపించింది అంటూ తన పార్టీ నేతలు కార్యకర్తలతో జగన్ కామెంట్ చేశారట. లేటుగా అయినా లేటెస్ట్గా బయటకు వచ్చాయి ఈ కామెంట్స్. నిజంగా హిమాలయాలకు వెళ్ళిపోదామని అనిపించింది. ఆ షాక్ నుంచి బయటకు రావడానికి 2-3 రోజుల పైనే పట్టింది. కానీ ఎన్నికల్లో సీట్లు రాకపోయినా 40% ఓట్లు వైసీపీకి వచ్చాయి. అంటే అంత పెద్ద సంఖ్యలో జనం మన మీద నమ్మకం పెట్టుకున్నారు. అది చూశాక నిలబడాలి అనిపించి హిమాలయాలకు వెళ్లే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నా అని చెప్పారు జగన్. దీంతో జగన్ సన్యాసుల్లో కలిసే కార్యక్రమం పోస్ట్ పోన్ అయిందట. సర్వేలు, పథకాలు, రిపోర్ట్లు, అడ్వైజర్లు అంటూ వాళ్ల లోకంలోనే బతికిన జగన్ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు, నేతలు, ఎమ్మెల్యేల ఇబ్బందులు ఏనాడూ పట్టించుకోలేదు. గ్రౌండ్ లెవెల్లో పార్టీకి ఎలాంటి పరిస్థితి ఉందో వైసీపీ కేడర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకుండా కాగితాలపై మ్యాజిక్ చేసే ఐప్యాక్, సోషల్ మీడియాను నమ్ముకుని నట్టేట మునిగారు. అయితే జగన్ హిమాలయాల ప్రకటనపై నెటిజన్స్ భారీగా ట్రోల్ చేస్తున్నారు. ఏంటి, హిమాలయాల్లో కూడా ప్యాలెస్లు కడదామని ప్లానా అని ఒకరంటుంటే, అక్కడ కూడా కొండలను కొట్టేద్దాం అనుకుంటున్నారా అని ఇంకొకరు, ప్రపంచంలో అందరికంటే ఎత్తైన ప్రదేశంలో ప్యాలెస్ కట్టాలని ప్లాన్ వేశారా అని ఫోటోలతో సహా మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.